ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకు లోన్స్ తీసుకున్న వారందరికీ కూడా శుభవార్త వచ్చేసింది. ఇవన్నీ కూడా తగ్గింపు, ఒకసారి చెక్ చేసుకోండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. Reserve Bank of India R B I అయితే కనుక ఇటీవల ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల రెపో రేటును తగ్గించిన నేపథ్యంలో దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తన రుణ రేట్లను జీరో పాయింట్ రెండు ఐదు శాతం మేర తగ్గించింది. కేవలం ఎస్బీఐ కాదు, చాలా బ్యాంకులు అయితే తగ్గించాయి. వాటి లిస్ట్ కూడా ఒకసారి చూద్దాము. ముందుగా ఎస్బీఐ చూసినట్టయితే తన రేట్లను అయితే కొంత తగ్గించడం జరిగింది. రేపటి నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను నుంచి కొత్త రేట్లు అయితే కనుక అమల్లోకి రావడం జరుగుతుంది. ప్రస్తుతం ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా శాతంగా ఉన్న bank external bench mark base lending rate అంటే ఈ రేట్ వచ్చేసి ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతానికి తగ్గుతుంది. అలాగే బ్యాంకు తన ఆర్ఎల్ఎల్ఆర్ కూడా తగ్గించింది. ప్రస్తుతం ఇది ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం వద్ద ఉండగా రేపటి నుంచి అది ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గుతుంది. ఎస్బీఐ కిందటి రోజే షాకింగ్ ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఫిక్స్డ్ డిపాజిట్లపై ఎంపిక చేసిన వేరు వేరు టెన్యూర్లపై కూడా పది బేసిస్ పాయింట్ల వరకు వడ్డీ రేట్లను తగ్గించింది. అంటే ఒక మనకి లోన్స్ మీద వడ్డీ రేట్లు ఎలా తగ్గుతున్నాయో అటు ఫిక్స్డ్ డిపాజిట్ల మీద కూడా వడ్డీ రేట్లు అయితే తగ్గిస్తున్నాయి బ్యాంకులు ఇచ్చే వడ్డీ కూడా, ఎందుకంటే ఆర్బీఐ రెపో రేటు తగ్గించడం వల్ల. దీంతో డిపాజిట్లపై వచ్చే లాభం కూడా కస్టమర్లకు తగ్గనుంది. ఇక ఇదే సమయంలో స్పెషల్ డిపాజిట్ స్కీమ్ అమృత కలశను కూడా బ్యాంకు నిలిపివేయగా, ఇక ఇదే సమయంలో మరో ప్రత్యేక పథకం అమృత వృష్టి వడ్డీ రేట్లను కూడా ఇరవై బేసిస్ పాయింట్లు అయితే తగ్గించడం జరిగింది. అయితే ఇది డిపాజిటర్లకు షాక్ ఇచ్చినప్పటికీ ఇదే సమయంలో ఇప్పుడు లోన్ వడ్డీ రేట్లను తగ్గించి ఊరట కలిగించింది అని చెప్పొచ్చు. ఎందుకంటే లోన్స్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి. ఇక ఆర్బీఐ ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున తన మానిటరీ పాలసీ కమిటీ సమావేశంలో వరుసగా రెండోసారి సున్నా పాయింట్ రెండు ఐదు శాతం లేదా ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర రెపో రేటును తగ్గించింది. ప్రస్తుతం రెపో రేటు ఆరు శాతానికి దిగొచ్చింది. రెపో రేటు తగ్గడం వల్ల ఫ్లోటింగ్ వడ్డీ రేటు లోన్ ఎంచుకున్న వారి ఈఎంఐ అంటే ప్రతి నెల కట్టే ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ ప్రతి నెల కట్టే ఈఎంఐ అయితే తగ్గుతుంది. ఇక ఇక్కడ ఈఎంఐ తగ్గించుకోవచ్చు లేదా లోన్ టెన్యూర్ తగ్గించుకోవచ్చు. అంటే మేము అదే అమౌంట్ కట్టేస్తామంటే మీకు కొంత వాయిదాలు తగ్గుతాయి, లేదంటే కనుక మీరు ప్రతి నెల కట్టే అమౌంట్ అయినా తగ్గించుకోవచ్చు. చాలా భారతీయ బ్యాంకులు వడ్డీ రేట్లు నిర్ణయించడానికి రెపో రేటుని బెంచ్ మార్క్గా పరిగణిస్తాయి కాబట్టి రెపో రేటు తగ్గింపు అనేది ప్రభావవంతంగా వినియోగదారులు చెల్లించాల్సిన వడ్డీ రేట్లను అయితే మారుస్తుంది. ఒకవేళ రెపో రేటు పెరిగితే ఇది కూడా అలాగే ప్రభావం చూపిస్తుంది. రిటైల్, గృహ, ఇతర వర్గాల ఫ్లోటింగ్ వడ్డీ రేట్లు కూడా రుణాలపై తక్షణమే అదేవిధంగా వడ్డీ రేట్లు కూడా పెంచేస్తుంటాయి. అయితే ఇప్పుడు ఇది ఒక్క ఎస్బీఐ మాత్రమే కాదు, వివరాలు చూస్తే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో ఈ వడ్డీ రేట్లను ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర తగ్గించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నదే అయితే అది గతంలో ఉన్న తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం నుంచి ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి ఎనిమిది సున్నా శాతానికి దిగి వచ్చింది. హోమ్ లోన్ వడ్డీ రేటు ఏడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఉండేది. వెహికల్ లోన్ కూడా ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం నుంచి మొదలవుతున్నాయి. ఇవి కూడా తగ్గడం జరుగుతుంది. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంకు కూడా రేట్లను అయితే తగ్గించింది.
ఇక అలాగే అంటే మనకి ప్రతి బ్యాంకులో కూడా లోన్ వడ్డీ రేట్లు ఎలా తగ్గుతాయో ఫిక్స్డ్ డిపాజిట్ల మీద కూడా రేట్లు వడ్డీ రేట్లు తగ్గుతున్నాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా వడ్డీ రేట్లు అయితే తగ్గించడం జరిగింది. మరోవైపు Canara, Indian bank, small finance బ్యాంకులు సైతం కీలక వడ్డీ రేట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. వరుసపెట్టి బ్యాంకులు రుణ రేట్లను తగ్గిస్తూ ఊరట కల్పిస్తున్నాయి. అయితే అదే సమయంలో ఫిక్స్డ్ డిపాజిట్లపై కూడా వడ్డీ రేట్లలో కోతలను అయితే పెడుతూ ఉన్నాయి.